శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమాం ముదాన్వహం. శ్రీ గురుభ్యో నమః. జ్యోతిష్యాభిలాషులందరికీ స్వాగతం. ఈరోజు మనం సంతానం గురించినటువంటి టాపిక్ మీద మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాకున్న శాస్త్ర పరిజ్ఞానాన్ని, నా అనుభవాన్ని ఉపయోగించుకుని ఈ టాపిక్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆదరించగలరని ఆశిస్తున్నాను. ప్రస్తుత సమాజంలో చాలామంది దంపతులు సంతానం ఆలస్యం అయ్యి సంతానం కలగక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మనం నిత్యం చూస్తూ ఉంటాం, చాలామంది సంతాన విషయమై దిగులు చెందటం, వారు వారు వైద్యులను ఆశ్రయించటం, చికిత్సలు చేయించుకోవటం, ఇలా ఎన్ని చేసినా ఫలితం రానటువంటి దంపతులు కూడా కొంతమంది ఉన్నారు. అసలు జ్యోతిష్ శాస్త్రంలో ఈ సంతాన విషయాల్ని, ఒక దంపతులకి సంతానం కలుగుతారా కలగరా, దానికోసం వీళ్ళు ఎటువంటి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది, వైద్యుల సలహాలు తీసుకోవాల్సి ఉంటుందా, ఇటువంటి విషయాల్ని మనం ఏ విధంగా తెలుసుకోవాలి అనే విషయం గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. జ్యోతిష శాస్త్రంలో లగ్నాత్ పంచమం నుంచి ఐదవ స్థానం నుంచి, అది ఏ లగ్నమైనా కానివ్వండి, మేషం అవ్వచ్చు, మిథునం అవ్వచ్చు, వృషభం అవ్వచ్చు, కర్కాటకం అవ్వచ్చు, మకర కుంభాలు అవ్వచ్చు, ఏ లగ్నమైనా కావచ్చు, ప్రతి లగ్నం నుంచి ఐదవ స్థానాన్ని సంతాన స్థానంగాను, గురుణ్ణి సంతాన కారకుడుగాను చెప్తారు. కాబట్టి ఈ ఐదవ స్థానాన్ని బట్టి మనం సంతాన విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. పైగా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, సంతాన విషయానికి జాతక చక్రాలు పరిశీలించేటప్పుడు భార్యాభర్తల యొక్క ఇద్దరి జాతకాల్ని పరిశీలించవలసిన అవసరం ఉంది. దాని గురించి మనం ఈ విషయం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఒకటి, చూడండి, మనకి జ్యోతిష శాస్త్రంలో రాసుల్ని విభజించారు. తత్వాలు అవి అగ్నితత్వం, భూతత్వం, వాయుతత్వం, జలతత్వం. అలాగే మనం ఈ సంతాన విషయాన్ని పరిగణలోకి తీసుకునేటప్పుడు సారవంతమైన రాసులు, అర్ధసారవంతమైన రాసులు, బీడు రాసులు అని మూడు రకాలుగా విభజించారు. ఈ సారవంతమైన రాసులను ఫలవంతమైన రాసులు అంటారు, అర్ధసారవంతమైన వాటిని అర్ధఫలవంతమైనవి అంటారు. అయితే ఇప్పుడు ఏవైతే మనం జలరాశులుగా చెప్పుకున్నామో, ఏంటంటే జలరాశులు? ఇది అగ్నితత్వం, భూతత్వం, వాయుతత్వం, జలతత్వం. అంటే కర్కాటక రాశి జలతత్వ రాశి. అలానే అగ్నితత్వం, భూతత్వం, వాయుతత్వం, జలతత్వం. వృశ్చికం జలతత్వం. ధనస్సు, మకరం, కుంభం, మీనం. అంటే అగ్ని, భూ, వాయు, జలం. ఈ మీనరాశి. ఈ మూడింటిని జలతత్వ రాశులు అంటారు. వీటిని మనం సారవంతమైన రాశులుగా పరిగణిస్తాం. వీటితో పాటు కుంభాన్ని కూడా సారవంతమైన రాశిగానే పరిగణించవలసి ఉంది. ఎందుచేతనంటే అది పృష్ఠోదయ శీర్షోదయ భాగాల్లో కొంచెం ఉన్నప్పటికీ దాని సింబల్ చూడండి, మన కుంభం అంటే పూర్ణ కుంభం, నీటితో నిండినటువంటి కుండ. సో అది కూడా సంతాన విషయాల్లో సారవంతమైన రాశిగానే పరిగణించవలసి ఉంటుంది. ఇవి కాక అర్ధసారవంతమైన రాశులు ఉంటాయి. ఏమిటయ్యా అర్ధసారవంతమైన రాశులు అంటే ఈ వృషభ రాశి, తులారాశి, ధనస్సు రాశి, మకరం. ఈ నాలుగు రాశులు అర్ధసారవంతమైన రాశులు. మిగతావి ఏమిటి? మేషరాశి, ఏమండి, మిథున రాశి, తర్వాత సింహరాశి, కన్యా రాశి. కుంభం మనం ఆల్రెడీ సారవంతంగా చెప్పుకున్నాం. ఈ మిగతా రాశులు అంటే మేషం, మిథునం, సింహం, కన్య, ఈ నాలుగు రాశులు బీడు రాశులుగా పరిగణించబడ్డాయి.
అయితే ఇప్పుడు ఏదైనా లగ్నం తీసుకోండి, ఏదైనా లగ్నం తీసుకుంటే ఉదాహరణకి మీన లగ్నం తీసుకున్నాం. లగ్నాత్ పంచమం ఏమైందండి? 1 2 3 4 5 పంచమం అయింది, కర్కాటక రాశి అయ్యింది. కర్కాటక రాశి సహజ సిద్ధంగా జలరాశి, సారవంతమైన రాశి. సో వీటిలో ఈ సారవంతమైన రాశులు ఎవరికైతే పంచమాలయ్యాయో వారికి సంతానపరంగా ఆనుకూల్యత ఉంటుంది, సంతానం వాళ్ళు పొందే అవకాశం ఉంటుంది. వీటితో పాటు ఇక్కడ ఉన్న గ్రహాలను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. వీటితో ఇక్కడే పాపగ్రహాలు ఉంటే వాటి ఇంపాక్ట్ జనరల్గా ఉంటుంది. అర్ధసారవంతమైన రాశులకు వచ్చేపటికి మనం చెప్పుకున్నట్టు వృషభ, తుల, ధనస్సు, మకరాలు అర్ధసారవంతమైన రాశులు. ఈ అర్ధసారవంతమైన రాశులు ఏంటంటే కొంచెం ప్రయత్నించడం వలన, అంటే సారవంతమైన రాశి కంటే కూడా అర్ధసారవంతమైన రాశి వాళ్ళు కొంచెం ఎక్కువ సంతాన విషయంలో వైద్యుల్ని సంప్రదించడం ఇది అవసరం అవుతూ ఉంటుంది. ఇక బీడు రాశులు మేష, సింహ, మిథున, కన్యల వాళ్ళకి సంతాన విషయంలో సమస్యలు ఎదురవుతాయి. అయితే ఇప్పటి వరకు మనం స్థానాలే చూసామండి. ఈ స్థానాల కారణంగా బీడు రాసులు, సారవంతమైన రాసులు, అర్ధసారవంతమైన రాసులు చూసాం. అయితే ఈ అర్ధసారవంతమైన రాసుల్లో కనుక సహజమైన జలగ్రహాలైనటువంటి చంద్రుడు, శుక్రుడు ఉండడం కానీ, 4, 8, 12 స్థానాధిపతులు ఉండడం కానీ జరిగితే వారికి సంతానం తేలిగ్గానే కలుగుతుంది. ఎందుకు ఈ 4, 8, 12 తీసుకున్నాం అంటే కాలపురుష చక్రంలో 4వ స్థానం అయినటువంటి కర్కాటకము జలరాశి, 8వ స్థానం అయినటువంటి వృశ్చికము జలరాశి, 12వ స్థానమైనటువంటి మీనం కూడా జలరాశి. కాబట్టి ఏ లగ్నమైనా సరే 4, 8, 12 స్థానాధిపతులకు జలతత్వం ఆపాదింపబడుతుంది. సో 4, 8, 12 అధిపతులు ఎవరైనా ఆ స్థానాల్లో ఉన్నట్లయితే 4వ అధిపతి కానీ, 8వ అధిపతి కానీ, 12వ అధిపతి కానీ, అలాగే సహజమైన జలగ్రహాలైనటువంటి చంద్ర శుక్రుల్లో ఎవరైనా ఉన్నట్లయితే వారికి ఈజీగానే సంతానం కలిగే అవకాశం ఉంటుంది.
ఒకవేళ ఈ బీడు రాశులు అయ్యుండి బీడు రాశులలో ఇటువంటి గ్రహాల యొక్క కాంబినేషన్ లేదు, సహజ జలగ్రహాలు అనేటువంటి చంద్రశుక్రుల కాంబినేషన్ కానీ, 4, 8, 12 అధిపతులలో ఎవరో ఒకరు ఉండడం కానీ, వారి దృష్టి లేకపోవడం కానీ, ఇటువంటివి జరిగితే వాళ్ళు సంతానం పొందడం కష్టమే. కానీ ఇందాక మనం చెప్పుకున్నట్టు సంతాన విషయానికి భార్యాభర్తల యొక్క ఇద్దరి జాతకాలని సరిపోల్చవలసిన అవసరం ఉన్నది. భర్త జాతకంలోనూ పంచమం సారవంతమైన రాశి లేదా అర్ధసారవంతమైన రాశి అవ్వటం, ఈ 4, 8, 12 కాంబినేషన్ కానీ చంద్రశుక్రుల కలయిక కానీ ఉండడం కానీ అటువంటి ఏదైనా జరిగితే వారికి సంతాన యోగ్యత బాగుందని. అలాగే భార్య జీవితంలో భార్య జాతకంలో కూడా పంచమం ఎలా ఉంది, పంచమం సారవంతమైందా అర్ధసారవంతమైందా బీడు రాశా పరిశీలించి అందులో ఉన్నటువంటి గ్రహాలు ఈ 4, 8, 12 అధిపతులు కానీ చంద్రశుక్రులు కానీ ఉండటం, లేదు వాటి వాటి దృష్టి ఉండటం, ఇటువంటివి జరిగితే వాళ్ళు సంతాన సాఫల్యతని పొందగలుగుతారు. పంచమం బీడు రాశి అయి ఉండి ఎటువంటి గ్రహాల యొక్క దృష్టి వీక్షణ లేకపోవటం, ఇటువంటివి జరిగితే వాళ్ళు సంతానపరంగా చాలా ఇబ్బందుల్ని వైద్యుల్ని ఆశ్రయించవలసినటువంటి పరిస్థితి వస్తుంది. సో వీటికి సంబంధించి ఇటువంటి సంతాన విషయాల్లో బాగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు దగ్గరలోని సరైన జ్యోతిష్కుల్ని సంప్రదించి తగు రీతిగా మీరు ప్రయత్నించండి. మంచి ఫలితాలని పొందగలుగుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.